గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈ నెల 31వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ వరకు HANUMAN JAYANTHI సహిత కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆకుల కొండలరావు తెలిపారు. 31వ తేదీ ఉదయం 5 గంటల నుండి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారికి ప్రభాత సేవ కార్యక్రమంతో పాటు పూజలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు నిత్యార్చన, స్వామివారి నిజరూప దర్శనం, శ్రీ స్వామివారికి పూర్వభద్ర నక్షత్రమునకు శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణం, విశ్వక్సేన పూజ, పుణ్యవాచనం, దీక్షాధారణ, వృత్సంగ్రహణం, అంకురారోపణం, వాస్తు పూజ, యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ, ప్రధాన హోమములు, ధ్వజారోహణ, బలిహారములు, పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహిస్తారు. శ్రీ స్వామివారి ఆలయ పుష్కరిణిలో తెప్పోత్సవం కార్యక్రమంతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. స్వామివారి మహోత్సవాల్లో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు.
ELURU జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు శ్రీ మద్ది ఆంజనేయ స్వామి HANUMAN JAYANTHI సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిపించుటకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. ఈ 31/5/2024 శుక్రవారం ఉదయం 5 గంటల నుండి 4/6/2024 మంగళవారం రాత్రి 7 గంటల వరకు వివిధ పూజా కార్యక్రమాలు మరియు శ్రీ సువర్చల సమేత హనుమత్ కళ్యాణం, అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం మరియు తెప్పోత్సవం, ఇతర కార్యక్రమాలన్నీ కూడా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది.
వైశాఖ మాసంలో వార్షిక HANUMAN JAYANTHI సహిత కళ్యాణ మహోత్సవాలు, అందులో భాగంగా శుక్రవారం నాడు సాయంత్రం దీక్షాధారణ, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, దీక్షాధారణతో కార్యక్రమం ప్రారంభం చేసి రెండవ రోజు HANUMAN JAYANTHI మహాపర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ స్వామివారికి విశేషమైనటువంటి 1,00,000 తమలపాకులతో పూజా కార్యక్రమము, అదే రకంగా మూడో రోజు మనకి శ్రీ సువర్చల హనుమతి కళ్యాణము, నాలుగో రోజు శ్రీ ఉపాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము, ఐదో రోజు మంగళవారం పూర్ణాహుతి కార్యక్రమము, ఆ రోజు సాయంత్రం మంగళవారం నాడు సాయంత్రం శ్రీ స్వామివారికి విశేషమైనటువంటి తెప్పోత్సవ కార్యక్రమము అత్యంత వైభవంగా జరుగుటకు దైవజ్ఞులచే నిర్ణయించబడింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.